హనుమాన్ చలీసా యొక్క ప్రారంభంలోనే ఎంతో లోతైన అర్థం ఉంది. ఈ లోతును మనం ప్రతి చౌపాయి మరియు దోహాల ద్వారా అనుభవించబోతున్నాము. యువతగా మనం తరచు జీవితం యొక్క ఉద్దేశం ఏమిటని ప్రశ్నించుకుంటాము. సనాతన ధర్మం దీనికి స్పష్టమైన సమాధానమిస్తుంది. హనుమాన్ చలీసా ఈ పేరు కేవలం ఉచ్చరణలోనే శక్తివంతం. ఈ ఒక్క ప్రార్థనలో విజయం, సాఫల్యం మరియు జీవితంలోని అన్ని సవాళ్లను జయించే రహస్యాలు దాగి ఉన్నాయి. అతి ముఖ్యంగా హనుమాన్ చలీసా మనల్ని దివ్యత్వంతో ఎలా అనుసంధానం చేస్తుందో దాని రహస్యాలను వెల్లడిస్తుంది. ఈ దివ్యత్వం కేవలం భగవాన్ శ్రీరాముడే కాదు, మన హృదయంలో నీడాడే పరమాత్మను కూడా సూచిస్తుంది. ఈ రోజు మనం హనుమాన్ చాలీసాను వివరంగా అధ్యయనం చేసే ఒక ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభిస్తున్నాము. ఈ రకమైన కంటెంట్ మీకు ఆసక్తికరంగా ఉంటే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు చిన్న అడుగు, కానీ సనాతన ధర్మం యొక్క శాశ్వత సందేశాన్ని విస్తృత ప్రేక్షకులకు చేరవేయడంలో మాకు పెద్ద సహాయం. హనుమాన్ చాలీసాను గోస్వామి తులసీదాస్ గారు రచించారు. తులసీదాస్ గారు సుమారు
ఐదు వందల సంవత్సరాల క్రితం భారతదేశంలో జన్మించిన గొప్ప భక్తుడు, కవి మరియు సంతుడు. ఆయన రామచరిత మానస్తో పాటు హనుమాన్ చాలీసాను రచించారు. ఈ చాలీసాలోని ప్రతి పంక్తి మన జీవితాన్ని మార్చగల శక్తిని కలిగి ఉంది. నీమ్ కరోళీ బాబా ఇలా అన్నారు, హనుమాన్ చాలీసాలోని ప్రతి పంక్తి ఒక మహామంత్రం వంటిది. చాలీసా అంటే నలభై అంటే నలభై చౌపాయిలు. దీనికి అదనంగా రెండు దోహాలు ప్రారంభంలో మరియు ఒక దోహా చివర్లో ఉన్నాయి. మనం కలిసి ఈ చౌపాయిలు మరియు దోహాలను అన్వేషిస్తూ వాటి లోతైన అర్థాలను వెలికితీస్తాము. ఈ గొప్ప ప్రయత్నాన్ని భగవాన్ శ్రీరాముని పాదాలకు సమర్పిస్తూ శ్రీ గురువు యొక్క పద్మపాద రజస్సుతో నా మనసు యొక్క అద్దాన్ని శుభ్రం చేస్తాను. నేను సర్వం శుద్ధమైన రఘువర భగవాన్ శ్రీరాముని స్తుతిస్తాను. ఆయన జీవితంలోని నాలుగు లక్ష్యాలను ధర్మం, అర్థం, కామం, మోక్షం ప్రసాదిస్తాడు. నా బుద్ధి యొక్క పరిమితిని గుర్తించి శ్రీ హనుమాన్ గారిని బలం, జ్ఞానం మరియు విద్యను ప్రసాదించమని, నా అన్ని లోపాలను తొలగించమని వేడుకుంటాను.
హనుమాన్ చలీసా యొక్క ప్రారంభంలోనే శ్రీ గురు అనే పదంతో మొదలవుతుంది. గురు అనే పదం ఈ రోజుల్లో ఆంగ్లంలో కూడా ఉపయోగిస్తున్నారు. ఉదాహరణకు ఫిట్నెస్ గురు, మార్కెటింగ్ గురువు అని. కానీ ఈ విధంగా ఉపయోగించడం ఈ పదానికి అవమానం కలిగించడమే. సంస్కృతంలో గురు అనే పదానికి లోతైన అర్థం ఉంది. గు అంటే అజ్ఞానం, రు అంటే తొలగించేవాడు. అంటే గురు మన అజ్ఞానాన్ని తొలగించేవాడు. మన సంస్కృతిలో శిఖ గురువులు, దీక్షా గురువులు ఉన్నప్పటికీ శ్రీ గురు అనేది జ్ఞానాన్ని అనుభవంగా మార్చే ఉన్నత గురువు. శాస్త్రాల ప్రకారం గురు పరబ్రహ్మ స్వరూపం. ఆ గురువు యొక్క పాదాలకు నమస్కరిస్తాము. శ్రీ గురు యొక్క పాదాలు పద్మరాగ రజస్సుతో, కమలపుష్ప ధూళితో వర్ణించబడ్డాయి. కమలం బురదలో పుట్టినప్పటికీ దానిపైన ఒక్క చుక్క నీరు కూడా అంటుకోదు. అలాగే గురువు తన పరిస్థితులను అధిగమిస్తాడు. గురువు యొక్క పాదరజస్సుతో నా మనసు యొక్క అద్దాన్ని శుభ్రం చేస్తాను. మన శాస్త్రాల ప్రకారం మన మనసు సత్యాన్ని ప్రతిబింబించగలదు, కానీ కర్మరూపంలోని ధూళి దానిని కప్పివేస్తుంది. గురువు యొక్క జ్ఞానం మరియు కృపతో ఈ ధూళిని తొలగించి సత్యాన్ని స్పష్టంగా చూడగలము.
ఈ విధంగా మనస్సును శుభ్రం చేసిన తర్వాత నేను శుద్ధ స్వరూపమైన రఘువర భగవాన్ శ్రీరాముని స్తుతిస్తాను. ఆయన జీవితంలోని నాలుగు లక్ష్యాలను ధర్మం, అర్థం, కామం, మోక్షం ప్రసాదిస్తాడు.
ధర్మం అంటే కేవలం కర్తవ్యం కాదు, అది మన స్వభావం. అర్థం అంటే ధర్మానికి అనుగుణంగా సంపాదించడం. కామం అంటే ధర్మం మరియు అర్థంలో ఉండి కోరికలను నెరవేర్చుకోవటం. మరియు మోక్షం అంటే ఈ జన్మలోనే విముక్తి. నా బుద్ధి పరిమితిని గుర్తించి హనుమాన్ గారిని బలం, జ్ఞానం, విద్యని ఇవ్వమని, నా లోపాలను తొలగించమని వేడుకుంటాను. హనుమాన్ చాలీసాలోని ప్రతి చౌపాయి మరియు దోహాల ద్వారా ఈ లోతైన అర్థాలను మనం అనుభవించబోతున్నాము. ఈ యాత్రలో మాతో చేరాలనుకుంటే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను మీ కుటుంబం మరియు స్నేహితులతో పంచుకోండి. మేము హనుమాన్ చాలీసాను శాంతితో పాటు అర్థం చేసుకునేలా రికార్డ్ చేసిన వెర్షన్ను కూడా అందిస్తున్నాము. మరియు హనుమాన్ చాలీసా నుండి మరిన్ని జ్ఞానరత్నాలతో మిమ్మల్ని త్వరలో కలుస్తాను. నమస్తే.